హాయ్ అండి. నా చిన్నప్పుడు ఊరేసిన ఉసిరికాయలు రూపాయికి 1, 2 అని కొనుక్కునేదాన్ని. నాలాగా ఎంతమంది ఊరేసిన ఉసిరికాయలు కొనుక్కునే వాళ్ళ కామెంట్ చేయండి. నాకైతే ఊరేసిన ఉసిరికాయలు అంటే చాలా ఇష్టము. కూరగాయల కోసం మనం మార్కెట్కి వెళ్తే అక్కడ ఉసిరికాయలు కనిపించాయి. నాకు వెంటనే ఊరేసిన ఉసిరికాయలే గుర్తొచ్చాయి. సరే ఇంట్లో ఊరేసుకుందాం అనేసుకొని అయితే ఒక అర కేజీ ఉసిరికాయలు తీసుకొని వచ్చాను. ఉసిరికాయలు బాగా కడుక్కొని ఒక జార్లో వేసుకొని అందులో దంచిన అల్లము, ఎండుమిరపకాయలు, ఉప్పు, పసుపు, కారం వేసి వాటర్ పోసాను. ఇవైతే ఊరడానికి చాలా టైం పడతాయి. ఉసిరికాయలో పులుపు ఉంటుంది కాబట్టి స్టీల్ డబ్బాలో కాకుండా ప్లాస్టిక్ లేదా ఇలాంటి జార్స్ లో ఊరేయడం మంచిది. మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. నాకు గుర్తొచ్చిన ప్రతిసారి ఊరిపోయాయేమో అనేసి రోజు చూస్తూ ఉండేదాన్ని. ఈ ఉసిరికాయలు ఊరడానికి నాకు 15 to 20 days time అయితే పట్టింది. ఉసిరికాయలు చాలా బాగా ఊరాయి. ఉప్పు కారం కూడా సరిపోయాయి. మా పిల్లలకు తినమంటే వాళ్ళు దీన్ని ఏమనుకున్నారో ఏంటో గానీ వాళ్ళు అసలు తినమనేసి సోఫాల మీదకి వెళ్ళిపోయారు. నేనైతే ఒక Usirikaya మొత్తం తినేశాను. Usirikaya తిన్నాక వాటర్ తాగితే తీయగా ఉంటాయి కదా, నాకైతే చాలా ఇష్టము. Usirikaya తిన్నాక వాటర్ తాగుతాను. Bye bye.